ఫైవ్ స్టార్ సంస్థ వల్ల ఈరోజు హౌసింగ్ లోన్లో మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు ఈరోజు చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. ఫైవ్ స్టార్ హోమ్ లోన్ సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళ సిబ్బంది అనేక వేధింపులకు గురై ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని వెంటనే అరికట్టాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో ఫైవ్ స్టార్ హోమ్ లోన్స్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలుపుకొని ఫైవ్ స్టార్ ఆఫీసుల్ని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు దుర్మార్గంగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 24% నుంచి 26% వసూలు చేస్తా ఉన్నారు. ఈరోజు ఆర్బీఐ గవర్నమెంట్ రూల్ ఏం చెప్తా ఉంది? ఈరోజు ప్రభుత్వ బ్యాంకులు ఆంధ్ర బ్యాంక్ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, స్టేట్ బ్యాంక్ కానీ, ఏపీజీబీ బ్యాంక్ కానీ 8.10% నుంచి 8.75% ఈరోజు గవర్నమెంట్ రూల్ ఇంట్రెస్ట్ గైడ్ చేస్తే, ఈరోజు 24% ఇచ్చేటువంటి అర్హత మీకు ఎవరిచ్చారని మేము ఈరోజు సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు హోమ్ లోన్స్ దగ్గరికి పోతే హోమ్ లోన్స్ ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు మీకు అందరికి మీ ఇష్టానుసారంగా ఈరోజు అప్లికేషన్ ఫీజు మీద 2000 నుంచి 4000 రూపాయలు వసూలు చేస్తారా? లేదా హోమ్ లోన్స్ ఒక్క రోజు ఒక్క నెల లేట్ అయితే కూడా 10 మంది కస్టమర్లలో ఉన్నటువంటి ఏజెంట్లు మీరు పోయి ఇళ్ళ దగ్గర పోయి అవమానం చేస్తారా? మీకు ఎవరిచ్చారు? మీకు ఏం చెప్తా ఉన్నారు? ఈరోజు స్పష్టంగా చెప్తుంది, అప్పు అడిగే వాళ్ళైనా అప్పు తీసుకునేటువంటి ఏజెంట్లైనా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు అదే ఎవరైతే కస్టమర్ నెంబర్ నుంచి మాత్రమే కాల్ చేయాలి. అలా కాకుండా ఈరోజు 2 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు హోమ్ లోన్ తీసుకుంటే కేవలం ఇంట్రెస్ట్కే 3 సంవత్సరాలు కట్టిన వడ్డీకే సరిపోయేటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన ఎవరు నియంత్రణ చేస్తా ఉన్నారు? ఆర్బీఐ నియంత్రణ చేస్తా ఉందా? లేకపోతే ఏ వ్యవస్థ నియంత్రణ చేస్తా ఉంది? ఈ రోజు ఇష్టారాజ్యంగా ఫైవ్ స్టార్ హోమ్ లోన్స్ చేసేటువంటి అక్రమ వడ్డీ వ్యాపారం మీద సిపిఐగా ఖచ్చితంగా స్పందిస్తాం. ఆ బాధితుల తరఫున పోరాటం చేస్తాం. అవసరమైతే ఆ కార్యాలయాలను ముట్టడిస్తాం, ధ్వంసం కూడా చేస్తాం. ఈరోజు మీకు ఎవరిచ్చాడు? ఈరోజు పేద మధ్యతరగతి సొమ్మును ఆసరాగా చేసుకొని, వాళ్ళ బలహీనతల్ని ఆసరాగా చేసుకొని వీళ్ళు లోన్ ఇస్తే ఎలాంటి సిబిల్ స్కోర్ అవసరం లేదంట. సిబిల్ స్కోర్ లేకుండా, వాళ్ళ ఆర్థిక పరిపూర్ణత లేకుండా నువ్వు లోన్ ఇచ్చి ఆ లోన్ రికవరీ పేరు మీద ఏళ్ల తరబడి వడ్డీ రూపంలో చెల్లించుకునేటువంటి స్తోమత నీకు ఆ హక్కు ఎవరిచ్చారని అడుగుతా ఉన్నాం. ఈరోజు చాలా సంస్థలు ఉన్నాయి.
కానీ ఈరోజు ఫైవ్ స్టార్ హోమ్ లోన్ సంస్థ విచ్చలవిడిగా ఈరోజు భయపెట్టి బాధితులు ఆత్మహత్యలకు పోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖబర్దారని తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు బాధితుల తరఫున ఖచ్చితంగా home loans, Bajaj five star home loans ఉన్నటువంటి ఆఫీసులను కూడా ముట్టడిస్తామని సిపిఐగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజుకైనా వాళ్ళు ఎంత కట్టారు, వాళ్ళు ఎంత చేశారు, వాళ్ళ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది స్పష్టంగా చెప్పాలి. కానీ వాళ్ళందరితో కూడా ఈరోజు మీరు లోన్ ఇచ్చేటప్పుడు వాళ్ళతో సంతకాలు పెట్టించుకొని కోర్టుకి, ఫీజులకి అన్నిటి కూడా ఈరోజు కస్టమర్ల దగ్గర నుంచి వసూలు చేస్తా ఉన్నారు. ఇది అన్యాయం, అక్రమంగా మేము తెలుస్తా ఉన్నాం. ఈ ఫైవ్ స్టార్ హోమ్ లోన్స్ పైన చేసేటువంటి అక్రమ వడ్డీ పైన ఖచ్చితంగా సిపిఐగా ఉద్యమిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.